హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు మనము బెండకాయ వేపుడుని ఎలా రుచికరంగా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది రసంలోకి కానీ పప్పులోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ బెండకాయ వేపుడుని రుచికరంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలండి. నూనె బాగా వేడెక్కాక తాలింపు గింజలన్నింటినీ కూడా ఈ నూనెలోకి వేసుకోవాలండి. నేను హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇవి బాగా వేగనివ్వాలండి. ఒక్క నిమిషము బాగా వేయించుకున్నాను. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో బెండకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా ఈ తాలింపులోకి వేసుకున్నానండి. వేసుకొని తాలింపు గింజల్ని బెండకాయలతోటి బాగా మిక్స్ చేసేసుకున్నామండి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. బెండకాయని ఈ విధంగా వేపుకోవాలండి. బెండకాయలో జిగురు పదార్థం ఉంటుంది కదండి, అదంతా పోయేదాకా బెండకాయలు బాగా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు జిగురంతా పోయిందండి. ఇప్పుడు మనం బెండకాయల్లో జిగురంతా పోయిందండి, బాగా వేపేసుకున్నాము. ఈ జిగురు కొంతమందికి ఇష్టం ఉండదు కదండి, అందుకని ఈ విధంగా జిగురంతా పోయేంత వరకు ఈ బెండకాయల్ని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు జిగురంతా పోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డను వేస్తున్నానండి. ఒక 2 రెబ్బల వెల్లుల్లిపాయ కచ్చా పచ్చగా దంచి వేసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ కారం వేసేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను.
తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనము ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. మీరు కావాలనుకుంటే పల్లీల పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఏదైనా పప్పుల పొడి కానీ లేదంటే కొబ్బరి పొడి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఒక 1 మినిట్ అలా వేగనివ్వాలండి. ఇప్పుడు బాగా బెండకాయ ముక్కలు వేగిపోయాయండి. బాగా ఉప్పు, కారము, పసుపు, మసాలా అంతా వేసాం కదండి, అవన్నీ కూడా బాగా కలిసిపోయాయి. ఇప్పుడు నేను కొంచెం కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పప్పుల పొడి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులోకి కొబ్బరి పొడిని 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 మినిట్ అలా వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు 1 మినిట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ బెండకాయల తాలింపుని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ బెండకాయ తాలింపుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. ఈ బెండకాయ తాలింపు రసంలోకి కానీ పప్పులోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.